అందరికీ నమస్తనుల్లా. Welcome to M R media Telangana. This is Rekha. గతంలో సీతక్క గారి పనితనం మనం చూసినాం. ప్రతిపక్షంగా ఉన్న సీతక్క ఏ విధంగా ప్రశ్నించింది, ఏ విధంగా రీల్స్ చేసిండ్రు, ఏ విధంగా జనాలలో తిరిగిండ్రు, ఏ విధంగా ప్రజలకు సాయం చేయాలని తిరిగిండ్రు, ఇవన్నీ మనం చూసినాం. మరి ఇవన్నీ ఎందుకో మర్చిపోయింది సీతక్క. ఇయ్యల్లా ఇయ్యల్లా ఇవన్నీ ఎందుకో మర్చిపోయిండ్రు అక్క. మర్చిపోయిర్రంటే చాలా బాధ అనిపిస్తున్నది. ఆనాడు పేదల కోసమే ప్రభుత్వం ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం అని చెప్పిన అక్కగారు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఇలా పేదలను పట్టించుకున్న పాపాన పోతలేరు. చాలా బాధ అవుతుంది. గతంలో పెట్రోల్ ధరలు పెరిగితే సీతక్క పెట్రోల్ ధరలు పెరిగితే రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని తిట్టడం కోసము తాడు కట్టి బండికి తాడు కట్టి లాగింది సీతక్క. పెట్రోల్ ధరలు పెరిగినాడు బండికి తాడు కట్టి లాగింది సీతక్క. ఇటు పోతే ఆశా వర్కర్ల బాధలు చెప్పినాడు పోయిన ప్రభుత్వాన్ని నిలదీసింది సీతక్క. అంగన్వాడీ టీచర్ల బాధలు చెప్పినాడు పోయిన ప్రభుత్వాన్ని నిలదీసింది సీతక్క. మరి ఎందుకు అన్నున్నా అల్లున్నోట్ల శని అన్నట్టు ఇలా ప్రభుత్వం మీ చేతుల్లోనే ఉన్నది. మీరు ప్రతిపక్షంలో ఉండి ఆనాడు ఏ ఏ పనులు చేయాలని అనుకుంటున్నారో అనుకున్నారో ఆ పనులన్నీ ఇప్పుడు చేయడానికి అధికారం మీ చేతుల్లోనే ఉన్నది. కానీ మీరు ప్రజలకు అక్కర పడే పనులు ఎత్తలేరు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక మీ అవసరాలు ఏవైతే ఉన్నాయో, మీ దందాలు ఏవైతే ఉన్నాయో అవిటిని కొనసాగించుకుంటున్నారు. ప్రజలను పక్కకు వారేసిండ్రు. ప్రజాపాలన అన్న పేరును మీరు కథం లాగు అంగి తొడిగితే అబద్ధానికి అంగి లాగు తొడిగితే ఎట్లయితుందో అది అదే కాంగ్రెస్ అన్నట్లు అది చేసిండ్రు. ఇవాళ ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు, అలవి కాని హామీలు ఇచ్చిండ్రు. మళ్ళీ ఇట్లా మాట్లాడితే ఏ చేస్తానికి పైసలే లేవట, నెలకు ఆరు వేల నుంచి ఏడు వేల కోట్లు పోయిన ప్రభుత్వం చేసిన అప్పుకే మిత్తిలు కడుతుండ్రట అని చెప్పేసి మాట్లాడతారు కదా అక్క. ఇయ్యల కాగు నివేదిక కుండ బద్దలు కొట్టింది. మొన్న పార్లమెంటులో బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అడిగిన ప్రశ్నకు అక్కడి మంత్రి పార్లమెంటు వేదికగా లిఖితపూర్వకంగా తెలంగాణ అప్పుల మీద నివేదిక ఇచ్చిండ్రు. ఆ అప్పుల మీద నివేదిక మనం చూసినాము. ఇలా దాదాపు రెండు వేల రెండు వేల పైచిలుకు కోట్లు, ఈ రెండు వేల పైచిలుకు కోట్లు కడుతున్నారు గంతే. మిత్తిలు ఆరు వేల కోట్లు కడతన్నాం పోయిన ప్రభుత్వం చేసిన దానికి, ఏడు వేల కోట్లు కడతన్నాం, లేకపోతే ఎనిమిది వేల కోట్లు కడతన్నాం అని చెప్పేసి సందర్భం సమయం వేదిక దొరికినప్పుడల్లా మాట్లాడతారు కదా కాంగ్రెస్ నాయకులు. ఖాళీ రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమేనట కట్టేది. ఈ రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఇందులో ఎంతో అభివృద్ధి దాగున్నది. పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు ఉన్నాయి, పోయిన ప్రభుత్వంలో కట్టిన కట్టడాలు ఉన్నాయి, జిల్లాకు కలెక్టరేట్ భవనాలు ఉన్నాయి, ఊరూరుకు డంపు యార్డులు ఉన్నాయి, ఊరూరుకు శ్మశాన వాటికలు ఉన్నాయి. తెలంగాణ బతుకు చిత్రాన్ని, తెలంగాణ తలరాతను మార్చే అతి గొప్పదైన ప్రపంచంలోనే మానవ సాధ్యం కాని ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అయిన కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం ఉన్నది. నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఉన్నది. పల్లె నుంచి పట్టణం దాకా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అది ఇప్పటికీ రొటేట్ అయితానే ఉంటాయి. అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే చేసిండ్రో అవి ఇప్పటికీ రొటేట్ అయితానే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనగానే ఒక నీళ్ళని తెచ్చి ఊకోదు కాళేశ్వరం ప్రాజెక్టు. ఆ నీళ్ళ నుంచి మత్స్య సంపద వెచ్చవచ్చు, ఆ మత్స్య సంపద నుంచి ఇంకొక సంపద తీయవచ్చు. ఇట్లా గొడ్డు గోదా పాడి పశువు అన్ని విధాల అన్ని ఇట్లకు మంచి అవుతుంది ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల. ఇట్లా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పోయిన ప్రభుత్వంలో చేసిన అప్పు ఈక్వల్ టు పోయిన ప్రభుత్వంలో చేసిన పోయిన ప్రభుత్వంలో చేసిన అప్పు ఇప్పుడు ప్రభుత్వంలో చేసిన అప్పు ఈక్వల్ అయింది మనకు తెలిసి. పోయిన పదేళ్లలో చేసిన అప్పు ఇప్పుడు రెండేళ్లలో చేసి పడేసిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి అభివృద్ధి పనులు ఏమైనా ఉన్నాయా అంటే నిల్లు, శూన్యం. ఏమన్నా కొత్తగా బిల్డింగ్ కట్టిండ్రా, ఏమన్నా కొత్తగా ఇటుక వేసిండ్రా, ఏమన్నా కొత్తగా అది చేసిర్రా అంటే నిల్లు, ఒక్క అభివృద్ధి పని కూడా లేదట్లా, శూన్యం, గుండు సున్నా. మరి పోయిన ప్రభుత్వంలో రెండు లక్షల రెండు లక్షల కోట్ల అప్పు చేస్తే, పదేళ్లలో రెండు లక్షల కోట్ల అప్పు చేస్తే ఈ రెండేళ్లలో రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల అప్పు చేసింది కాంగ్రెస్ సర్కార్. అంటే పదేళ్ల కేసీఆర్ ఏలుబడి ఈక్వల్ టు ఏలుబడి చేసిన అప్పు ఈక్వల్ టు రెండేళ్ల రేవంత్ రెడ్డి పాలనలో చేసిన అప్పు సమానమైంది. ఇప్పుడు ఈ లెక్కలని రాకముందు కేసీఆర్ చేసిన అప్పులకే సరిపోతున్నాయి పైసలు, కేసీఆర్ చేసిన అప్పులకే మిత్తిలు కట్టుడు అవుతుంది అని చెప్పేసిన సరిపోతుండేనేమో అక్క. కానీ లెక్కలన్నీ పార్లమెంటు వేదికగా కుండ బద్దలు కొట్టబడ్డాయి, లిఖితపూర్వకంగా లెక్కలు వచ్చినాయి, ఇజ్జత్ పోయినట్టు అయింది కావచ్చు అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు ఇప్పుడు కాంగ్రెస్ సర్కారును ఉద్దేశించి. అయితే పోయిన ప్రభుత్వంలో చాలా అంశాల మీద పెడబొబ్బలు పెట్టిండ్రు అక్క, నిలదీసిండ్రు, ఒక్కొక్క జాగాలలోనైతే ఆ వరదలలోనే నడిచిండ్రు. ఇది వరకు అట అట షబ్బీర్ అలీ అయిండు, సీతక్క అటు పోయి ఇటు ముఖం చూపెట్టిరట, కానీ వీడియో కాలల్లో ఓదార్పులు అందించిరట అక్క, కానీ అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పిరట. కానీ కనీసం వరద బాధిత ప్రాంతాల దగ్గరకు పోయి ఆ బాధితుల దగ్గరకు పోయి ధైర్యం చెప్పి భరోసానిచ్చిన పాపానవో లేదట. మరి ఎందుకో పోయిన ప్రభుత్వంలో గిదే ఇయ్యల్లా హెలికాప్టర్ పంపుర్రి సారు, నలుగురు రైతులు ఇరుక్కున్నారు, పన్నెండు మంది పన్నెండు మంది కార్మికులు హవేలీ గన్పురంలో పన్నెండు మంది కార్మికులు పాపము ఆ వాటర్ ట్యాంక్ ఉంటే ఆ వాటర్ ట్యాంక్ మీద ఎక్కి పెడబొబ్బలు పెట్టిర్రు, ఆర్తనాదాలు. హవేలి గణపురం ఇది మెదక్లు. మరి మెదక్ ఎన్ని హెలికాప్టర్ పంపిర్రక్క? సిఎస్ రామకృష్ణకు రామకృష్ణారావుకు ఫోన్ చేస్తే నిన్న కూడా తుంపురు తుంపురు పడ్డది వాన. మొన్న నిన్ననేమో ఏరియల్ సర్వే చేయడానికి ఓకే చెప్పిండ్రు. రేవంత్ రెడ్డి ఎక్కిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎక్కిండు, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఎక్కిండు. రయ్య రయ్య అది ఏమంటారు గాల్లో చక్కర్లు కొట్టి వచ్చిండ్రు. మొన్న ఆనాడు వరదలు వచ్చిన్నాడు, అయ్యా సార్లు ఇరుక్కపోయినాం, కాపాడుండ్రి బాంచను, దండం పెడతాము, కాలు మొక్కుతాము. వాళ్ళ నోరుకు ఎంత బతిలాట వస్తే అంత బతిలాట, కాపాడతారేమో కాపాడతారేమో అని చెప్పేసి. మరి అది మీ దాకా రాలేదా అక్క? ఆ వాటర్ ట్యాంక్ మీద ఆ కార్మికులు నిలబడి, ఆ బ్రిడ్జి కార్మికులు నిలబడి పాపము ఆర్తనాదాలు ఆర్తనాదాలు మీ దాకా రాలేవా? ఎన్ని హెలికాప్టర్లు పంపినరు? వచ్చిన సమాధానం ఇది, వాన ఎక్కువ ఉన్నది, వాన తక్కువ ఉంటే పంపిస్తాము అని చెప్పేసి. మీ హయాంలో ఇప్పుడు వరదలు వస్తున్నాయి కదా, పోయిన తాప ఖమ్మంకి ఎన్ని హెలికాప్టర్లు పంపినరు? ఖమ్మంలో వరదలు వస్తే వీళ్ళ అసమర్థత ఉట్టి పడ్డట్టు కనబడ్డది. చిన్న చిన్న డ్రోన్ పంపిస్తే ఆ డ్రోన్ తీసుకురాలేకపోయింది. అదే పంపించడు పెద్ద హెలికాప్టర్ పంపిస్తే ఆ కుటుంబం ఎలా తల్లిని తండ్రిని ఇద్దరిని కోల్పోయి దిక్కులు దిక్కులేని పక్షులుగా ఇద్దరు మగపిల్లలు అక్కడ పోయిన తాప వాళ్ళ స్టోరీ ఇన్నోళ్ళు గుండె తరక్కపోతుంది స్టోరీ ఇన్నోళ్ళకి ఎవరికైనా. ఇలా పోయిన ప్రభుత్వంలో సీతక్క ఏం మాట్లాడినరో ఇనబెడతా అని పోయిన ప్రభుత్వంలో మొత్తం మీద బోరున మరీ ఏడ్చుకుంటా సీతక్కనైతే ఇక ఒకసారి అది దాంట్లో ప్లే అయితే లేదు.
హెలికాప్టర్ ప్రకటి ఇవ్వండి అని ఇప్పటి వరకు కూడా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోతారు మీడియా ద్వారా చెప్తూనే ఉన్నాము
తెలంగాణ.
అయ్యో
చెప్తూనే ఉన్నాము మాకు ఒక హెలికాప్టర్ ప్రకటి ఇవ్వండి అని. ఇప్పటి వరకు కూడా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోతారు
ఏడ్చిర్రా సీతక్క?
మీడియా ద్వారా చెప్తూనే ఉన్నాము
మళ్ళొకసారి వినుర్రి.
చెప్తూనే ఉన్నాము మాకు ఒక హెలికాప్టర్ ప్రకటి ఇవ్వండి అని. ఇప్పటి వరకు కూడా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోతారు
ఎందుకక్క అప్పుడు మీకు నిజంగానే బాధ ఉండే మీరు మాట్లాడారు కావచ్చు. మరి ప్రజలను చూస్తే బాధ అనిపిస్తలేదా? అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రజల లెక్క కనబడతారు, అధికారంలోకి రాగానే ప్రజల లెక్క కనబడరా? ఇలా మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు? ప్రభుత్వాన్ని ఎందుకు అడుగుతలేరు, నిలదీస్తలేరు? హెలికాప్టర్లు పంపిరు అని చెప్పేసి ఎందుకు చెప్పలేకపోయినరు? ఇరవై నాలుగు గంటలు గడిచినా కూడా అటాంకలు ఎందుకు పోలేకపోయినరు? పోయినప్పుడు కూడా ఏరియల్ రివ్యూలు పెట్టుకుంటూ వచ్చి ఏం మెలగబెట్టిండ్రు ఆ బాధిత ప్రాంత ప్రాంతాల ప్రజలకు? అప్పుడేమో ఏడుస్తురి, ఇప్పుడేమో సపోర్ట్ చేయకపోతురి. ఈ పరిస్థితి ఉంటుందా అక్క ఇంకెక్కడన్నా?
రైట్, ఈ సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. ఎంబటే ఆ వరద బాధిత ప్రాంతాలలో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళ కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలి. వాళ్ళ కుటుంబాలు మళ్ళీ ఈ వరద తగ్గినాక కూడా పాపము మొత్తం మీద ఇక మరి ముంపులో ఎవరు పర్మిషన్లు ఇచ్చిండ్రు, ముంపులో ఎవరు కట్టిర్రంటే ఇప్పుడు కట్టినవి కావు అవి, నలభై యాభై ఏళ్ళకేళ్ళు కట్టిన ఇండ్లు. దాన్ని దాన్ని మళ్ళా పోయిన ప్రభుత్వం మీద రుద్దాలే అట్లా ఇట్లా అంటే ఇంకా మీ కంట్లే మీ ఏళ్ళతో మీరే ఒడుచుకున్నట్టు అవుతుంది. ఇప్పటికే కామారెడ్డి మెదక్ ప్రజలు దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. అప్పుడేమో ఏడిస్తే రక్క, ఇప్పుడేమో ప్రశ్నియకపోతుంది. బోరు నేడ్చింది సీతక్క. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.